నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
చాలా మంది అమావాస్య రోజున ఎటువంటి పరిహారాలు చేస్తే మంచిది అంటే, కొంతమంది గుడికి వెళ్ళాలి అని, లేదా కొంతమంది బయటికి వెళ్ళాలని బయట భయపడుతూ ఉంటారు, ఏం జరుగుతుందో అమావాస్య రోజు బయటికి వెళ్తే అని. సో ఆ రోజు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మంచిది, లేదా కొడుకులు ఉన్న వాళ్ళు ఏం ఏమేం పరిహారాలు చేసుకోవాలి, పుత్రులు ఉన్న వాళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి?
అమావాస్య నాడు ఏదో అయిపోతుంది అనేటువంటిది ఎక్కడా శాస్త్రంలో లేదు. ఏదో కీడు జరుగుతుందనో అలా ఏమీ లేదు. అమావాస్య గురించి చెప్పినటువంటి విషయం ఏమిటి అంటే, అమ్మవారి యొక్క అనుగ్రహము ఏదైతే లలితాంబిక అమ్మవారు కావచ్చు, మనం పూజించే దుర్గా కావచ్చు, ఏదైనా అమ్మవారి యొక్క అనుగ్రహము దేవీ భాగవతంలో అమావాస్య, పౌర్ణమి, ఇంకా అమ్మవారు స్వయంగా చెప్పినటువంటిది చతుర్దశి, అష్టమి, నవమి, ఈ సమయంలో అమ్మవారి యొక్క అనుగ్రహం చాలా దగ్గరగా ఉంటుందట, మనకి ఎక్కువగా ఉంటుంది. ఎలా అయితే కాలంలో చూడండి, ఎండాకాలం ఎక్కువ ఎండ ఉంటుంది, చలికాలం బాగా చలి ఎక్కువగా ఉంటుంది, వర్షాకాలం ఎక్కువ వర్షాలు పడతాయి కదా. అలాగే దేవతాశక్తులు, అసుర శక్తులు యొక్క సమయాలు కొన్ని ఉంటాయి. ఈ ఐదు తిథుల్లో ప్రత్యేకంగా అమ్మవారి యొక్క శక్తి ఎక్కువ దగ్గరగా ఉంటుంది మనకి. ఇప్పుడు ఏది ఎక్కువ దగ్గరగా ఉంటే దానికి సంబంధించిన పని చేయడం ద్వారా మనకి ఆ ఫలితం వస్తుంది, అంతే కదమ్మా.
అవును
ఇప్పుడు బాగా వర్షం పడుతుంది, ఎవరు బట్టలు ఆరేయరు, ఎందుకు? ఎండ లేదు అక్కడ, ఆ ఎనర్జీ లేదు, ఎండ అనే ఎనర్జీ లేదు, అంతే కదా.
అవును.
సూర్యోదయం అవుతుంది, సూర్యోదయం అయ్యేటప్పుడు చేసే గాయత్రి మంత్రానికి ఎక్కువ ఫలితం, సూర్య నమస్కారాలు చేసుకుంటే ఎక్కువ ఫలితం. ఎలాగో ఈ తిథుల్లో పర్టికులర్గా అమావాస్య తిథి కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడానికి చాలా మంచి తిథిగా చెప్తూ ఉంటారు. కాబట్టి ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్, కీళ్ళు జరుగుతాయనో ఏదో అయిపోతుందనో అలాంటివి పెట్టుకోకూడదు ఎప్పుడు కూడా. అసలు అలాంటివి అయిపోతాయని ఎక్కడా లేదు శాస్త్రంలో. ఒక్కటి చూపించండి, అమావాస్య రోజు కీళ్ళు జరుగుతాయని ఎక్కడ చూపించండి, ఉండవు. ఉన్నదేమిటి అంటే దేవీ భాగవతం, దేవీ మహాత్యంలో అమ్మవారే స్వయంగా చెప్పింది, మీరు నన్ను ఈ తిథుల్లో పూజించండి, మీకు అనుగ్రహిస్తాను అంటే ఏం పూజించాలి? లలితా సహస్రనామాలు ఉంటాయి, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇరవై ఏడు సార్లు కనుక చేయగలిగితే అద్భుతం. ఒకసారి లలితా సహస్రనామాలు పారాయణం చేస్తారు, ఒక మిశ్రియో ఒక పండో ఏదో ఒకటి నైవేద్యంగా పెడతారు, హారతిస్తారు, మళ్ళీ చాంటింగ్. మీకు చేయడం నోరు తిరగలేదు, నాకు రాదండి అంటున్నారు ఉదాహరణకి, మీరు అప్పుడు ఏం చేయాలంటే చక్కగా యూట్యూబ్లో మనకి లలిత సహస్రనామాలు వస్తున్నాయి కదమ్మా, ప్లే చేయండి, ఒక్కొక్కటి ఒక్కొక్క నామం వస్తుంది, చక్కగా వినుకుంటూ మీకు ఇంకా తప్పు పలుకుతాననేమనే దోషం కూడా ఉండదు.
అవును,
అలాగా నైన్ నైన్ త్రీ జా ట్వంటీ సెవెన్, తొమ్మిది సార్లు చేసిన తర్వాత ఆ పెట్టిన ఫలి ఫలం ఏదైతే ఉందో దాన్నే మీరు తీసుకోవచ్చు, ప్రసాదంగా తీసుకోవచ్చు, తప్పేం లేదు.
తీసుకోవాలి.
అసలు తినకుండా ఉండాలని రూల్ ఏం లేదు. మీరు తినకుండా ఉండాలని సంకల్పం ఉందంటే నాకు శక్తి ఉంది, ఉండొచ్చు హ్యాపీగా, ఇదొకటి. రెండవది శాస్త్రాల్లో చెప్పినటువంటిది, మనం ఎన్ని పూజలు చేస్తున్నా ఫలితాలు రావట్లేదంటే దాని అర్థం ఏమిటి అంటే పితృదేవత అనుగ్రహం లేదు అని అర్థం.
అమావాస్య నాడు పితృదేవతలు అంటే మన తాతలు, ముత్తాతలు, అమ్మమ్మలు, నానమ్మలు, గతించిన వాళ్ళు ఉంటారు కదా మన రిలేషన్స్లో, వాళ్ళని పితృదేవతలు అంటే వాళ్ళ ద్వారా పితృదేవతలు అంటే వాళ్ళకి ఇస్తున్నాం పితృదేవతల కోసం.
అవును.
పితృదేవతలు వేరు, మళ్ళీ వీళ్ళకి పితృదేవతలకి చేయడం ద్వారా గతించిన వారికి వెళ్తుంది. ఇప్పుడు మనం ఒక మనిషి గతించాడు అయిపోయింది అనుకుంటున్నాం కదా, కాదు, వీళ్ళు వేరే దగ్గర జన్మనెత్తుతారు కదమ్మా.
అవును.
ఈ గతించిన వాళ్ళంతా ఇంకో మనిషి రూపంలోనో ఇంకో ఇంకో ఏదో రూపంలో ఎత్తారు. వాళ్ళకు ఒక ఫుడ్డో లేకపోతే వాళ్ళకి ఏదో కావాలి కదా. ఇక్కడ మనం పితృదేవతలకు ఇస్తున్నటువంటిది అది వాళ్ళకి ఏమవసరమో ఆ రూపంలో వెళ్తుంది. ఉదాహరణకి మీ ముత్తాత ఎవరో ఉన్నారు, అతను ఇంకో దగ్గర ఎక్కడో జన్మనెత్తారు, ఆయనకేదో అవసరం. మీరు చేసే పితృదేవతలకు చేసేటువంటిది ఏదైతే స్వయం పాకం ఉందో దాన్ని తర్పణాలు వదలడం అంటారు, స్వయం పాకం అంటారు. స్వయం పాకము అంటే బియ్యం కిలోనో రెండు కిలోలో ఎంతో మీకు స్తోమతను బట్టి బియ్యము, రెండు రకాల కూరగాయలు, తోటకూర, రెండు రకాల పప్పులు, చింతపండు, ఉప్పు, మిరపకాయలు, ఇట్లాంటివన్నీ అంటే సామాగ్రి ఏదైతే వండుకోవడానికి ఉండే సామాగ్రి ఉంటుందో దాన్ని అంతా కూడా బ్రాహ్మణుడికి ఇస్తారు అమావాస్య నాడు. ఇచ్చి వాళ్ళ పేర్లు చెప్తారు, పితృదేవతల కోసం ఇస్తున్నామండి అని. అలా గనక ఇచ్చినట్లయితే వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ మీకు ఉంటాయి. దీనివల్ల ఏమిటి, మీకు బ్లెస్సింగ్స్ ఉంటాయి, వాళ్ళకే వెళ్తుంది. ప్రకృతిలో ఇప్పుడు పంటలు పండడానికి ఈ ప్రకృతిలో ఏవైతే అన్నీ సక్రమంగా జరగాలో వాటికి కూడా ఉపయోగపడుతుంది మీరు చేసేది. అంటే మీరు ఏం చేస్తున్నారు, ఇండైరెక్ట్గా మీ మీ యొక్క పూర్వీకులకి చేస్తున్నారు, మీ యాన్సిస్టర్స్కి చేస్తున్నారు, ప్రకృతి కాపాడుతున్నారు మీకు తెలియకుండా.
అవును.
ప్రకృతి అంటే ఎవరు? అమ్మవారు. అంటే అమ్మవారికి మీరు హెల్ప్ చేస్తున్నారు. హెల్ప్ చేసే వాళ్ళని ఎప్పుడు ఏం చేస్తుంది అమ్మవారు?
దీవిస్తుంది.
దీవిస్తుంది. అట్లా మీరు అమావాస్య నాడు అమ్మవారికి సంబంధించింది చేసుకోండి, పితృదేవతలకు సంబంధించింది కూడా చేసుకోవాలి. ఇవి చేసుకోవాల్సిన విషయాలు.
అదేవిధంగా ఇప్పుడు మీరు పూర్వజన్మ అని తెలిపారు.
అవునమ్మా,
సో ఈ మధ్య చాలా చోట్ల ఒక చోట మరణించిన వారు ఇంకొక చోట జన్మించడం జరుగుతుంది.
జన్మిస్తారు.
ఇందులో ఎంతవరకు నిజం ఉంది అంటారు గురుగారు?
మీరు నెట్లోకి వెళ్ళి పూర్వజన్మలకు సంబంధించినవి కొడితే కొన్ని వందల నిజంగా జరిగిన అంశాలు ఉన్నాయి. నిజంగా మనకి భగవద్గీతలో కూడా చాలా స్పష్టంగా శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు, అయ్యా నువ్వు ఈ జన్మ ఒకటే అనుకోకు, మళ్ళా చొక్కా మార్చుకున్నట్టుగా మనం పాడైపోయిన చొక్కా మనం ఎలా అయితే మార్చేసి పాడేసి ఇంకో కొత్త చొక్కా వేసుకుంటామో ఆత్మ ఇంకో శరీరాన్ని ధరిస్తుంది.
అవును.
అయితే నీకు ఈ శరీరం ఎలా వస్తుంది అంటే నువ్వు చేసుకున్న పాపపుణ్యాల ద్వారా, నీ కోరిక ద్వారా వస్తుంది. నువ్వు ఏ కోరికనైతే బలంగా పెట్టుకున్నావో, నువ్వు ఏ పుణ్యమైతే బాగా చేసావో, ఏ పాపమైతే బాగా ఎక్కువగా చేసావో దాన్ని ఆధారంగా నీకు నెక్స్ట్ జన్మ వస్తుంది. అది నేను ఇస్తానని కూడా చెప్పాడు ఆయన. ఖచ్చితంగా ఉంది, లేదు అనేటువంటిది లేదు. ఎందుకంటే నేను చాలామందిని చూసా. మీకు ఎందుకు మీకు యూట్యూబ్లో వాటిలో కూడా వాళ్ళ పూర్వజన్మ గుర్తుకొచ్చి వాళ్ళ ఊరు వెళ్ళడము.
అవును.
ఒక పిల్లవాడు అతన్ని బలవంతంగా చంపడం ఏదో జరిగింది మొత్తం మీద. వెళ్ళి నేను పలానా దగ్గర పుట్టాను పోయిన జన్మలో అని చెప్పి వీళ్ళందరినీ తీసుకొని వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేర్లు వాళ్ళందరివి చెప్పాడు. అక్కడ వెళ్తే నిజమేనండి అన్నారు. వాళ్ళ అతని మొత్తం అతని మొత్తం చెప్పాడు. ఎట్లా చెప్పాడు మరి అంటే పూర్వజన్మ నూటికి నూరు శాతం ఉంది, వన్ పర్సెంట్ కూడా డౌట్ అక్కర్లేదు, అది ఉంది. పాపము పుణ్యము కూడా ఉన్నాయి, దాని ఫలితం కూడా మనిషి అనుభవిస్తాడు. మనం చూడండి, పుట్టినప్పటి నుంచి మరణించే వరకు కొన్ని లక్షలు కోట్లు సంపాదిస్తాం, ఖర్చు పెట్టేస్తాం కదా.
అవును.
అందులో మీ వెనకాతల పుణ్యం రూపంలో వచ్చేది ఏది అంటే, ఒక పూజ చేశామా, హోమం చేశామా, తర్పణం చేశామా, పేదవాడికి ఏదైనా మనం దానం ఇచ్చామా, ఇదే మీ వెనకాతలు వస్తుంది. ఇంకేది కూడా మీ వెనక రాదు. ఓ సినిమాకి వెళ్ళిపోయామంటే సినిమాకి వెళ్ళడం తప్పనట్ల, ఎంజాయ్ చేయాలి మనిషి. సినిమాకి వెళ్ళి ఒక ఐదు వందలు వెయ్యి ఖర్చు పెట్టుకోవాలి తప్పనట్ల. కానీ మీరు పరోపకారం కోసం పెట్టిన డబ్బులు ఒక యజ్ఞం కోసమో, హోమం కోసమో, గోసేవ కోసమో, అమ్మవారిని ఆరాధించడం కోసం పది రూపాయలు పువ్వులు కొన్నారు అమ్మవారి కోసమని, ఒక ఇరవై రూపాయలు పువ్వులు కొని అమ్మవారికి అర్చన చేశారు, ఇదే మీకు వస్తుంది. కానీ మిగతా ఏది కూడా మీ వెనకాతలు రాదు. ఇది సంపాదించుకునే పని మీద ఉండాలి ఎప్పుడు కూడా, గుర్తుపెట్టుకోండి.
పుణ్యం చేసుకుంటే మనకి ఖచ్చితంగా మన జీవితంలో ఫలితం అనేది ఉంటుంది అంటున్నారు.
ఉంటుందమ్మా.
సో ఎటువంటి పుణ్యకార్యాలు చేసుకుంటే ఎటువంటి పుణ్య ఫలితాలను మేము పొందుకుంటాం గురుగారు?
కర్మ విపాకము అనే పుస్తకం ఉంది, గ్రంథం ఉంది. ఎటువంటి పాపము చేస్తే ఎటువంటి వస్తాయి, ఎటువంటి పుణ్యం చేస్తే ఎటువంటి వస్తాయని ఉంది. అయితే అందులో మొత్తం సారాంశం ఏంటంటే, మీరు ఏ రకమైన పాపం చేస్తే ఆ రకమైన పాపమే అనుభవిస్తారు, ఏ రకమైన పుణ్యం చేస్తే ఆ రకమైన పుణ్యం. అంటే ఉదాహరణకి ధనం ఇచ్చారు, ఇబ్బందిలో ఉన్నా అని, ఫుడ్ తినడానికి మీకు ఫుడ్కు లోటు ఉండదు, గుర్తుపెట్టుకోండి. వస్త్రం ఇచ్చారు, వస్త్రానికి లోటు ఉండదు. లేకపోతే ఒక వ్యక్తిని అగౌరవపరుస్తూ ఉన్నారు ఈ జన్మంతా, నెక్స్ట్ జన్మంతా అగౌరవపడమే అవుద్ది మీ పని. అసలు కర్మ విపాకం అనే పుస్తకంలో కానీ, గరుడ పురాణంలో పుస్తకాల్లో కానీ కొన్ని చదివితే అయ్యి బాబా ఇంత ఘోరంగా ఉంటాయా మనం చేసే పాపాలు, వాళ్ళు ఇంత అనుభవిస్తామా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మనకి చూడండి అమ్మా, బయట తెలుసో తెలియకో కొంత ఆశతోనో భూములు కబ్జా చేస్తూ ఉంటారు చాలామంది.
అవును.
వాళ్ళు మలములో పురుగుగా పుడతాడట. ఆలోచించండి, ఎంత ఘోరమైనటువంటి జన్మది మలంలో పురుగుగా పుట్టడం అంటే. కాబట్టి ఏంటంటే మీరు ఏ రకమైన పుణ్యం చేశారో అది అనుభవిస్తారు, సింపుల్. ఇప్పుడు ఈ జన్మలో మీరు ఉదాహరణకి ఎవరినో పనిగట్టుకొని అతను ఉద్యోగం పోయేలా చేశారు అనుకోండి, ఏదో మోసం చేసి డబ్బులు తీసేసుకొని ఇబ్బంది పెట్టుకున్నారు ఆ వ్యక్తిని. ఉన్న ఉన్నవే వెయ్యి రూపాయలు అనుకుంటే అతనికి ఆ ఉన్న వెయ్యి రూపాయలు కూడా లాక్కొని ఏదో మోసం చేసేసారు ఉదాహరణకి. అంటే ఉదాహరణ చెప్తున్నాను నేను. ఇటువంటి పరిస్థితి మీకు నెక్స్ట్ జన్మలో అనుభవిస్తారు. మీరు ఏది చేస్తే అది అనుభవిస్తారు, సింపుల్. అది అర్థం చేసుకోండి అంతే.
నమస్కారం.
శ్రీమాత్రే నమః.